ప్రభునందు ప్రియులైన మీకు అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్య నుండి దైవ మర్మములు, జనవరి పదకొండు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచూ తిరిగి సియోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. దేవుని కృప యొక్క అద్భుతమును చూడుడి. నీ జీవితం నాశనం చేయబడి ఒక ఎడారి వలె ఉన్నప్పటికీ తీసివేయబడినదంతయు నేను సమకూర్చెదను, సమకూర్చెదను, సమకూర్చెదనని ప్రభువు చెప్పుచున్నాడు. ఆయన ఇచ్చు సంతోషం ఎంత అద్భుతమైనది! నాశనం చేయబడినవి, చెడిపోయినవి, పోగొట్టుకునినవన్నీ తిరిగి సమకూర్చబడి మంచివిగా చేయబడును. దేవుని కృపానెడి అద్భుతము ద్వారా పాపము అపజయముల వలన సంవత్సరముల కొలది నీవు నష్టపోయినవన్నింటినీ తిరిగి పొందవచ్చును. అంతేకాదు, నీవు నష్టపోయిన దానికంటే అధికంగా నీకు తిరిగి ఇయ్యబడును. ఆయనను సంపూర్ణంగా అంగీకరించుము. ఆయన ప్రేమతోనూ ఉచితముగాను తన సంపూర్ణతతోనూ నీకు అందించుచున్న ఆ సంతోషములో కొంత భాగమును మాత్రమే కాక పూర్తిగా అనుభవించుము. ఆయన తన సర్వమును మనకిచ్చుచున్నాడు, తిరిగి మన సర్వమును కోరుచున్నాడు. నీ ప్రేమ అంతటిని సంపూర్ణంగా ప్రభువును పొందనిమ్ము. అప్పుడు నీ హృదయము ఆనంద సంతోషములతో పాడుచుండును. అట్లు దేవుని సంతోషం నీ బలమగును. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.